Hi అండి, welcome to Know It Now with your Samrat in Telugu now. ఇప్పటి వరకు మనం హిస్టరీ గురించి మాట్లాడుకున్నాం, చాలా విషయాల గురించి మాట్లాడుకున్నాం. అండ్ ఇప్పుడు ఒక గొప్ప వ్యక్తి గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి పేరు CR Rao. ఈయనే కలంపూడి రాధాకృష్ణారావు. ఈయన పేరు వినగానే కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ చాలామందికి ఈ పేరు వెనుక ఉన్న గొప్పతనం గురించి తెలియదు. ఆయన ఒక లెజెండరీ స్టాటిస్టిషియన్. అంటే గణితంలోనే డేటా ఎస్టిమేషన్, టెస్టింగ్ లాంటి టాపిక్స్లో చాలా చాలా ఇంపార్టెంట్ థియరీస్ ఇచ్చినవారు. 1920 సెప్టెంబర్లో ఆయన జన్మించారు. కర్ణాటకలో ఒక చిన్న ఊరు హోవిన హడగలి అనే ప్రాంతంలో జన్మించారు. అప్పటికి చాలా కష్టాలు ఉన్నా ఆయన ఎడ్యుకేషన్ మీద ఫుల్ ఫోకస్ పెట్టారు. డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఆంధ్ర యూనివర్సిటీలో మ్యాథమెటిషియన్గా చేరారు. తర్వాత కలకత్తా యూనివర్సిటీలో స్టాటిస్టిక్స్లో మాస్టర్స్ చేశారు. ఆ టైంలో స్టాటిస్టిక్స్ అంటే ఎవరు ఎక్కువ వినలేదు, జాబ్ కూడా ఎక్కువ లేవు. కానీ రావు గారు అప్పుడే డిసైడ్ అయ్యారు, ఇదే ఆయన సబ్జెక్ట్ అని చెప్పి. అప్పుడే ఆయన క్యాంబ్రిడ్జ్కి వెళ్ళి అక్కడ పిహెచ్డి చేశారు. తర్వాత ఆయనకి పిఎస్సి కూడా ఇచ్చారు. ఇది యూకేలో చాలా రేర్ డాక్టరేట్ అవార్డు అనమాట. కానీ షాకింగ్ విషయం ఏంటంటే 25 ఇయర్స్ వయసులోనే ఆయనకి ఒక సూపర్ ఫేమస్ థియరీని ఇన్వెంట్ చేశారు. అదే క్రామర్ రావ్ బౌండ్స్. ఇది ఎస్టిమేషన్లో ఎర్రర్ ఎంత మినిమం ఉంటుందో చెప్తుందన్నమాట. ఈ థియరీ ఇప్పటికీ ఐఐటీస్, ఫారెన్ యూనివర్సిటీస్లో కూడా నేర్పిస్తూ ఉంటారు. మళ్ళీ Rao Blackwell theory, Rao score test లాంటి చాలా థియరీస్ ఆయన చెప్పారు. ఇవి కాన్సెప్ట్స్ మాత్రమే కాదు, ఆయన ఇంట్రొడ్యూస్ చేసిన methods data science, AI, even medical రీసెర్చ్లో కూడా యూజ్ చేస్తారు. చూడండి, 1940స్లోనే చెప్పిన ఐడియాస్ ఇప్పటికీ కూడా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఆయనవి. తర్వాత రావు గారు ఇండియాకి వచ్చి ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేశారు. మహాలనోబిస్ గారితో కలిసి చాలా పనులు కూడా చేశారు. లేటర్ ఆయన ఐఎస్ఐ డైరెక్టర్ కూడా అయ్యారు. ఆయన ఒక నెక్స్ట్ లెవెల్ టీచర్ అనే చెప్పుకోవచ్చు. స్టూడెంట్స్కి డైరెక్ట్గా ఆన్సర్ చెప్తారు. క్వశ్చన్స్ ఇచ్చి మీరు ఆలోచించండి అని ఛాలెంజెస్ కూడా ఇచ్చేవారు ఆయన. ఆయన స్టైల్ ఏంటంటే స్పూన్ ఫీడింగ్ కాదు, సెల్ఫ్ థింకింగ్ ఎంకరేజ్ చేయటం. That's why చాలామంది students world wide famous statisticians అయ్యారు. తర్వాత ఆయన యుఎస్కి వెళ్ళారు. United States University of Pittsburghs and Penn State యూనివర్సిటీలో ప్రొఫెసర్గా వర్క్ చేశారు. చాలా రీసెర్చ్ పేపర్స్లో పబ్లిష్ చేశారు, మోర్ దెన్ 500. ఆయన work genetics, ecology, agriculture, even ఎకనామిక్స్లో కూడా యూస్ చేయటం జరిగింది. ఆయనకి చాలా అవార్డ్స్ కూడా వచ్చాయన్నమాట. పద్మభూషణ్ 1968లో, పద్మ విభూషణ్ 2001లో, US National Medal of Science 2002లో American president George Bush ఇచ్చారు. And most amazingly International Prize in Statistics 2023 when he was 102 years old.
Yes, you heard right. 102 years old వయసులో కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో నోబెల్ ప్రైజ్కి ఈక్వల్ అయిన అవార్డు గెలిచారు ఆయన. ఈ అవార్డు వరల్డ్లోనే టాప్ లెవెల్ స్టాటిస్టిషియన్స్కి ఇస్తారనమాట. కానీ 2023 ఆగస్ట్లో రావు గారు బఫెల్లో న్యూయార్క్లో చనిపోయారు. ఆయన ఏజ్ అప్పటికే 102 ఇయర్స్ అనమాట. ఆయన ఫిజికల్గా లేకపోయినా ఆయన ఐడియాస్, ఆయన థియరీస్, ఆయన ఇంపాక్ట్ ఇప్పటికీ మన టెక్స్ట్ బుక్కుల్లో, సాఫ్ట్వేర్లో, రీసెర్చ్లో ఎప్పటికీ ఉంటాయి. ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, బర్త్ ప్లేస్, సిచ్యువేషన్, బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా సరే మనం చేసేది హానెస్ట్గా, ప్యాషన్గా ఉంటే వరల్డ్లో మార్క్ పొందుతాం. CR Rao గారు అది ప్రూవ్ చేశారు. So that's the inspirational story of the man who change statistics forever. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్కి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Do watch Know It Now with your Samrat in Telugu. Thank you.